ఇందాక మాట అన్నాడు ఎవరు సదాశివరెడ్డి, ఇక్కడ ఉండేదంతా జగనన్న సైనికులని. నేను కూడా ఆ ధైర్యంతోనే మీకు చాలా చాలా విషయాలు చెప్పదలిచా. ఎందుకంటే గతంలో చాలా నేను నేను వ్యక్తిగతంగా పాత ప్రభుత్వంలో ప్రభుత్వం ఒక యాటిట్యూడ్ ఉద్యోగుల పట్ల ఎలా ఉండేది అనేది నేను వ్యక్తిగతంగా చూసినా, వ్యక్తిగతంగా నేను అనుభవించినా కూడా నా మీద చాలామంది ముద్రేశారు. నిన్న కూడా ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏదో చెత్త రాశారు, ఈయనేం నాయకుడు అని. ప్రభుత్వం ఓడిపోతే మనం ఓడిపోయినట్లనే నేను చెప్పినట్టు. నేను వాస్తవంగా చెప్పింది ఏంటి, ఆ రోజు నిన్న అదే ఈరోజు పేపర్లో రాశారు. అది జరిగింది ఏంటి, విలేజ్ వార్డ్ సెక్రటరీ ఉద్యోగులతో మీటింగ్ జరిగినప్పుడు చెప్పా, ఈరోజు ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే పల్లెల్లో మీరే, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి. ప్రజలకు ఏం జరిగినా కూడా ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఏం జరిగినా కూడా ఒక ఇన్కమ్ సర్టిఫికెట్ వచ్చినా, ఒక క్యాస్ట్ సర్టిఫికెట్ వచ్చినా, ఒక భూమి సర్వే చేయాలన్నా, ఒక స్కీమ్ ద్వారా వచ్చినా, ఒక బియ్యం ఏదైనా కూడా ఈరోజు ప్రభుత్వం ఒక స్కీ ఒక సర్వీస్ ప్రజలకు వెళ్తుందంటే అది సచివాలయ ఉద్యోగుల ద్వారా వెళ్తుంది. అంటే ప్రభుత్వం అంటే మీరే. ఈరోజు పల్లెల్లో ప్రభుత్వం అంటే సచివాలయ ఉద్యోగులే. సచివాలయ ఉద్యోగులకు అంత అంతటి కీలకమైన స్థానంలో ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని కూర్చోబెట్టారు. మీకు మీకు చాలా కీలకమైన బాధ్యత అప్పచెప్పారు. మీ మీద నమ్మకం పెట్టుకొని మీకు ప్రజలకు సేవ చేయండి అనే అవకాశం మీకు కల్పించారు. కాబట్టి ప్రభుత్వం ఓడిపోతే, ప్రభుత్వానికి ఏదైనా నష్టం జరిగితే అది మనం ఓడిపోయినట్లే, మనం సరిగ్గా పనిచేయనట్టే, మనం ఫెయిల్ అయినట్టే అనే ఉద్దేశంతో నేను చెప్తే దాన్ని ఏదో చేసేసి ఏదో మాట్లాడేసి వాళ్ళు రకరకాలు రాశారు. ఆయన ఈ మధ్య మనకు ఆయనకు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు ఎక్కడలేని ప్రేమ వచ్చింది ఉద్యోగుల మీద. ఆయన గతంలో ఏం చెప్పాడు, పాత ప్రభుత్వంలో ఎంత నీచంగా మాట్లాడాడు మన గురించి. ఈ నా కొడుకులకు జీతాలు వేయడానికే మనం ట్యాక్సులు కట్టేదని ముఖ్యమంత్రి గారిని పక్కన కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారిని పక్కన కూర్చోబెట్టుకొని ఈ నా కొడుకులకు జీతాలు వేయడానికే మనం ట్యాక్సులు కట్టేది అన్నాడు. ఆయన పెద్ద ట్యాక్స్ కట్టే మొగోళ్ళలాగా. ఆ చెత్త మీద ఆయనే చెప్పాడు స్వయంగా, నిక్కర్లు వేసుకునేటప్పుడే కిరోసిన్ బ్లాక్ మెయిల్ అమ్మినోడు ట్యాక్స్ కడతాడంట, మనకు జీతాలు ఆయన ట్యాక్స్ ద్వారా వస్తుందంట. వాడు ఇప్పుడు ఈ పెద్ద ఉద్యోగులకు పెద్ద మేలు చేసేలాగా ఉద్యోగుల మీద లే లేనిపోని ప్రేమ వాళ్ళకు పోసి మన మీద మనల్ని రెచ్చగొట్టడానికి రకరకాల రోజు ఒక పత్రికల్లో రావడం, ప్రజల మీద వదలడం, ఏ చిన్నది జరిగినా దాని మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం. మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే మనకు ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇద్ద ఇబ్బందులు రావడానికి ప్రభుత్వం ఎదుర్కొనే ఇబ్బంది కూడా మనం చెప్పాము. ఇందాకే సీనన్న ఒక మాట చెప్పాడు, నేను అదే చెప్తున్నా. ముఖ్యమంత్రి గారి దగ్గర ఏం చెప్పామో ఇది ఇక్కడ కూడా అదే చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పీఆర్సీ టైంలో నేనేం మాట్లాడాను వీళ్ళందరూ ఇక్కడ చాలామంది వాళ్ళందరూ తెలుసు. ఆ రోజు కూడా కొట్లాడినాం. మనం మనం జేపీజీఎఫ్గా మనం చేసేది ఏంటంటే ఉద్యోగుల బాధ ప్రభుత్వానికి చెప్పాలి, ప్రభుత్వం బాధ ఉద్యోగులు చెప్పాలి. ఇద్దరి మధ్య ఒక గ్యా సమన్వయం కుదర్చడమే ఉద్యోగ సంఘాల బాధ్యత. అట్లా కాకుండా ఉద్యోగుల దగ్గరకు వచ్చి మనకి ఏమి ఇవ్వడం లేదు, మనల్ని.